Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను serum అనేది తయారు చేసుకున్నాను అనమాట. మా పాప కోసము నా కోసం అయితే serum తయారు చేసుకున్నానండి. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నేను ప్రోటీన్ పౌడర్ అనేది తయారు చేసుకున్నాను కదా, ఆ పౌడర్ ఎలా కలిపి తాగుతున్నాను ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను అనమాట. ఇంకా ఇదైతే మంగళవారం బ్లాగ్ అనమాట. మంగళవారము ఈవినింగ్ ప్రోటీన్ పౌడరు తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత కొంచెం పప్పులు ఉంటే ఇవి మిక్సీ అయితే పట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇవి పౌడర్ ఉంటే మనము తాలింపులు చేసేటప్పుడు కావచ్చు, దేనికైనా కానీ చాలా ఉపయోగపడుతుందన్నమాట. పప్పుల పొడి ఉంటే మాత్రం ఇంకా వెంటనే అయితే మనం పౌడర్ అయితే చేసుకోలేం కదా. కొంచెం వెల్లుల్లిపాయి, కారం పొడి. వెల్లుల్లిపాయ అంటే ఎలాగో మనం తాలింపులు వేసుకుంటాము, ఇంకా అలాగే కారం పొడి కూడా వేసుకుంటాం కాబట్టి ఇంకా వాటితో పని లేదనమాట. లాస్ట్లో కొంచెం ఈ పౌడర్ చల్లేసినామంటే తాలింపు సూపర్గా ఉంటుందన్నమాట. ఏదైనా కాకరకాయ కానీ, గోరుచిక్కుడుకాయ కానీ, చిక్కుడుకాయ ఇలాంటివి ఏవైనా కూడా ఎక్కువగా కడప సైడ్ అయితే పప్పుల పొడి ఇదే యూస్ చేస్తారనమాట తాలింపుల్లోకైతే. ఇంకా అందుకని అది అలా చేసి పెట్టేసుకున్నాను. కొన్నిటిలోకి శనక్కాయ పప్పులు బాగుంటుంది, కొన్నిట్లోకి కొబ్బరి బాగుంటుంది అనమాట. అలా కొన్ని కొన్ని వాటిలోకి పప్పుల పొడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను బొరుగుల అన్నము చేసుకుంటూ ఉన్నానండి. ముందు రోజు చేశాను కానీ అంతగా తృప్తిగా తినలేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను మా పాప తినేసాము ముందుగానే, అందుకనేసి తినలేదు. సరేలే అనేసి తృప్తిగా చేసుకుని తిందాము అనేసి ఇప్పుడైతే మళ్ళీ చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజు చేశాను, మరుసటి రోజు కూడా చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ అండి, ఇది నైట్ అనమాట. ఆయన అయితే వచ్చే టైం అయిపోయింది. సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము అనేసి చేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే ఈవినింగ్ అయితే కంపల్సరీగా టిఫిన్సే చేస్తాను ఎక్కువగా. లేదు అంటే ఇంకా మధ్యాహ్నం ఒకవేళ కర్రీ మిగిలితే రైస్ వరకు చేస్తాను. అలా ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆవాలు కొంచెం జీలకర్ర యాడ్ చేసి శనక్కాయ పప్పులు అయితే యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి అయితే ఒక 4 వేసుకున్నాను సన్నగా తరిగేసి. వెల్లుల్లిపాయలు బాగా ఒక 10 వరకు అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అనమాట. అందుకని 10 తురిమేసి తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసేసాను. అవి ఒక 3 పెద్దవి అయితే సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకున్నాను. బాగా మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మూత పెట్టేసి పసుపు ఉప్పు వేసాను కదా, తొందరగా మగ్గిపోయాయి అనమాట. 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసరికి ఇంకా ఆ తర్వాత ఇదిగోండి కారం పొడి, అలాగే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ నేను ముందు వీడియోలో ఇవన్నీ పచ్చిమిర్చి ఇలా యాడ్ చేయలేదన్నమాట. పైగా ఎండుమిర్చి యాడ్ చేశాను, కొత్తిమీర కూడా ఏమి యాడ్ చేయలేదు ముందు వీడియోలో అయితే. ఇంకా ముందు రోజు. ఇంకా ఈరోజు అయితే ఇట్లా పచ్చిమిర్చి కొంచెం కారం పొడి కూడా యాడ్ చేశాను. ఎందుకంటే నేను ముందు రోజు పప్పుల పొడిలో కారం కూడా మిక్స్ చేసినాను. కానీ ఇప్పుడు తయారు చేసుకునే పౌడర్లు అయితే ఓన్లీ శనగల పొడి మాత్రమే. అందుకనేసి ముందుగానే కారం పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే ఆల్రెడీ పచ్చిమిర్చి 4 వేసుకున్నాను కదా, కారం ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి చూసుకొని కారం పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని మూత ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదిగోండి బొరుగులు అయితే ఇక్కడ కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక బాండి నిండా చూసారు కదా, కడుపు నిండా తినేయచ్చు అనేసి ఎక్కువ క్వాంటిటీలో చేసాం కానీ తినలేదులేండి. మరుసటి రోజుకి మళ్ళీ మా పాపకి మా బాబుకి కూడా సరిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట తీసేసి. ఇంకా అలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసింటే బాగుండేది, ఎందుకంటే ఇది కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే మనకి గొంతు మింగడానికి బాగుంటుంది అనమాట. కానీ ఇక్కడ నేను ఆయిల్ అయితే తగ్గించేసానండి. బొరుగులు అన్నం అన్నాక కొంచెం ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది. చూసారు కదా, చాలా పొడి పొడిగా ఉందన్నమాట. ఇంకా అలా నేనైతే చేసేసాను. కొంచెం ఉప్పు కూడా తక్కువగా అనిపించేసింది. ఇంకా మా పిల్లలకైతే సరిపోయిందంట ఉప్పు, నాకైతే కొంచెం చప్పగా అనిపించింది, కారంగా అనిపించింది, కొంచెం చప్పగా అనిపించింది అనమాట. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకొని తినేసాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన వచ్చేసారండి. ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను కదా, మూత పెట్టేశాను. ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి అది రెడీ అయిపోతుంది అనమాట. ఈలోపు మా ఆయన అయితే ఇదిగోండి పండ్లు అయితే తీసుకొని వచ్చేసారు. డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అంట, అందుకని తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా అరటి పండ్లు అయితే మామూలే, ప్రతిరోజు తీసుకొస్తారు. అయిపోయినాయి అంటే మరుసటి రోజు అరటి పండ్లు అయితే తీసుకొని వచ్చేస్తారు. ఎందుకంటే డైజెషన్కి మంచిది అంటారు, పైగా బ్లడ్ తక్కువగా ఉంది కదా తినండి అనేసి చెప్తూ ఉంటారు. మా ఆయన అయితే కంపల్సరీగా కనీసం రెండన్నా తినండి అనేసి చెప్తూ ఉంటాడు. ఇంకా మా పిల్లలు అయితే పెరుగన్నంలో తినేస్తారండి, అరటి పండ్లు అయితే మిగలవు అనమాట. ప్రతిరోజు ఎలాగో పెరుగన్నం తింటారు కాబట్టి అరటి పండ్లు ఉంటే ఇంకా ఇష్టంగా తింటారనమాట. పెరుగైతే ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లోనే తయారు చేస్తూ ఉన్నాను కదా, ఇంకా అరటి పండ్లతో పాటు ఇదిగోండి ఇంకా పూలు కూడా తీసుకొచ్చేసారు, మల్లెపూలు. నేను వెళ్ళాను అంటే జాజి పూలు తెచ్చుకుంటాను, కానీ మా ఆయన తెచ్చారు కదా మల్లెపూలు తెచ్చారు. ఎంత స్మెల్ వస్తుందంటే ఇల్లంతా గుమగుమ గుమాలిస్తుంది అనమాట. స్మెల్ అయితే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. అలా సరేలే ఇంకా కొన్ని కట్టుకొని పెట్టుకుందాము, పెట్టుకొని పడుకుందాము అనేసి కొంచెం అయితే కట్టేశానండి. కట్టుకొని కొంచెం కుప్పులో అయితే పెట్టుకొని పడుకునేసాను నైటు. ఇంకా తెచ్చారు కదా, బాగా విచ్చుకో ఉన్నాయన్నమాట పూలైతే. ఇంకా అలా ఇంకా ఆ రోజు అయితే నైటు ఇంకా సామాన్ క్లీన్ చేసుకొని పడుకునేసాను అనమాట. ఇంకా ఆ రోజు నైట్ ఇది మరుసటి రోజు అనమాట. పిల్లలకైతే పాలు ఇస్తూ ఉన్నాను. చెప్పాను కదా పౌడర్తో పాలు ఎలా కలుపుకొని తాగాలి అనేసి చూపిస్తాను అని చెప్పాను కదా. ఇది మరుసటి రోజు అనమాట. ఈవినింగు ట్యూషన్ టైం అయిందనమాట. ట్యూషన్లో కూర్చో అన్నారు పిల్లలంతాను. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళే టైం అంటే 5:30కి అలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా 6కి అయితే బయలుదేరాలా. ఇంకా సరేలే అని చెప్పేసి 6 గంటలకి పాలు కాంచి ఇదిగోండి పౌడరు, ఇది బాదం పప్పు, అలాగే జీడిపప్పు, కిస్మిస్ నేను ఇందులో వేసింది. ఇంకా పొద్దుటూరు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు కదా, పంకిన్ సీడ్స్, అలాగే పుచ్చకాయ గింజలు, ఇవన్నీ యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకొని పౌడర్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఒక 2 కప్పులు పంచదార అయితే తీసుకున్నాను. ఒక 30 యాలకులు లోపల నల్లగా ఉంటాయి కదా, అవి వేసి మంచిగా మిక్సీ అయితే పట్టేశాను. పట్టేసి మొత్తం అయితే కలుపుతూ ఉన్నాను. కలిపేసి ఈ విధంగా ఇదిగోండి పాలు అయితే కాంచేసాను కదా. ఇంకా పాలల్లోనే 4 టేబుల్ స్పూన్లు అయితే వేస్తూ ఉన్నానండి. ఇవి 2 గ్లాసెస్ ఉంటాయన్నమాట పాలైతే. కొద్దిగా అంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకున్నాను. 1.5 గ్లాసు చిక్కటి పాలు అనమాట. 2 గ్లాసులు క్వాంటిటీ అయితే సరిపోతుంది. మరీ చిక్కగంటే పిల్లలకు డైజెషన్ అవ్వదనేసి నేను కొంచెం ఒక హాఫ్ లీటర్ పాలు నీళ్లు తీసుకున్నాను. 1.5 లీటరు 1.5 గ్లాసు పాలు తీసుకున్నాను అనమాట. ప్యాకెట్ పాలు, ఆరెంజ్ కలర్ది, చాలా చిక్కగా ఉంటాయి ఆ పాలు అయితే. ఇంకా అలా మంచిగా కాంచుకొని ఇదిగోండి ఇంకా పౌడర్ అయితే వేసేసాను అనమాట. ఒక పొంగు వస్తానే పౌడర్ వేసేసి ఒక 1 మినిట్ అలా ఉడికించేసాను అనమాట. చూసారు కదా, ఇంకా ఇందులోనే పంచదార అన్నీ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా ఏమి యాడ్ చేయలేదన్నమాట. ఇందులోకైతే సరిపోయిందనమాట పంచదార కూడాను. మా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇవి మంచిగా చల్లారబెట్టేసి ఇచ్చేసాను. మా పాప అయితే అస్సలు తాగదండి, తనకి ఇష్టం ఉండదనమాట. ఇంకా మా బాబు అయితే ఇష్టంగా తాగుతాడు. అసలు మెయిన్ ఏంటంటే ఇది కొంచెం కప్పులో వేసి ఇచ్చేసామంటే తృప్తిగా తినేస్తారనమాట. లడ్డు టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీ పిల్లలు పాలల్లో తినకపోతే లడ్డూలాగా బాగా ముద్ద చేసి పెట్టేసారంటే తినేస్తారనమాట. మంచిదండి చాలా వరకు ఆరోగ్యానికి అయితే. అసలు ఎముకలు మనకి ఈ మధ్య అయితే కాళ్ళు నొప్పులు అందరికీ వచ్చేస్తున్నాయి. పైగా జుట్టు కూడా రాలిపోతూ ఉందన్నమాట. అంత వాతావరణం అయితే అంత సహకరించడం లేదు. ఆల్మోస్ట్ అందరూ ఇలా పౌడర్ చేసుకొని తాగితే మాత్రం చాలా ఆరోగ్యంగా ఉంటారనమాట. బ్లడ్ కూడా ఉండట్లేదన్నమాట ఇప్పుడుండే ఫుడ్కు తగ్గట్టుగా. అందరూ హోటల్ ఫుడ్స్ తింటూ ఉన్నారు. పైగా అంటే వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి లేండి, అవకాశాలు లేక, ఇంట్లో చేసుకునే టైం లేక ఏదో ఒక టైం అలా తింటూ ఉన్నారు కదా. అక్కడ ఏంటంటే మనకి టేస్టీ సాల్ట్ అంటూ అవి ఇవి కెమికల్స్ వేసి కలిపిచ్చేస్తూ ఉన్నారు. అది చాలా డేంజరస్ అనమాట. ఇంకా అలాంటి ఫుడ్ తినేటప్పుడు మనం అట్లీస్ట్ రోజుకు ఇట్లా పౌడర్స్ మంచి ప్రోటీన్ పౌడర్స్ ఇలా తాగుతూ ఉన్నామంటే మన హెల్త్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది కదా. జుట్టు కూడా ఊడదండి ఇది మనం తాగుతూ ఉన్నామంటే గిన. ఒక గ్లాస్లో 2 స్పూన్లు వేసుకొని తాగితే చాలన్నమాట. అలా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా ఇదిగోండి మా పాపకైతే మాయిశ్చరైజర్ అనేది సీరం అనమాట, మాయిశ్చరైజర్ కాదు సీరం. నైట్ పడుకునేటప్పుడు అమ్మ అప్లై చేసుకుంటాను, ఫేస్ అంతా నల్ల మచ్చలు వచ్చేస్తున్నాయి, తయారు చేయవా అని చెప్పేసి మా పాప అయితే మధ్య అడుగుతూనే ఉంది. చేద్దాము చేద్దాం అనేసి నాకు కూడా టైం అస్సలు కుదరట్లేదనమాట. ఇంకా నైట్ చేద్దాం అనుకుంటాను, కానీ ఇంకా సామాన్లు క్లీన్ చేసుకొని పడుకునేసరికి లేట్ అయిపోతూ ఉంది. ఇంకా అందుకనేసి మార్నింగ్ పెట్టేసుకున్నానండి. అంటే నిన్ననే తయారు చేశాను, నిన్న గురువారం కదా, ఉదయం చేశానమాట. ఇంకా పాపకైతే మచ్చలు ఎక్కువైపోతున్నాయి, మొటిమలు ఈ మధ్య వేడికి వేడి గొర్రెలు వచ్చేస్తున్నాయండి. అవి మానేసరికి కొంచెం మచ్చల్లాగా అయిపోతాయి కదా. పైగా మా పాపదైతే డ్రై స్కిన్ అనమాట. దానికి తగ్గట్టుగా ఇక్కడ నేనైతే సీరం అనేది తయారు చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను 2 స్పూన్లు రోజు ఎసెన్షియల్ ఆయిల్ తీసుకున్నానండి. రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ అనమాట. మనకి ఆన్లైన్లో దొరుకుతుంది అది. నేను మీషోలో అయితే తెప్పించాను. అవి 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఇక్కడ స్వీట్ ఆల్మండ్ ఆయిల్ అనమాట, ఇది 1 స్పూన్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి లావెండర్ ఆయిల్, ఇది 5 డ్రాప్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే డ్రై స్కిన్ కదా, కొంచెం తేమగా ఉంటుందన్నమాట. నైట్ పడుకొని లేవగానే మార్నింగ్ కల్లా స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందండి. అసలు తేమగా ఎప్పుడు డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట మనము అప్లై చేసుకోవడం వల్ల. ఇంకా ఇదిగోండి ఇలా మొత్తం 3 మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఇది మనకి 6 నెలలు మనకు నిల్వ ఉంటుందండి. ఏమి కాదనమాట, ఏం పాడవదు. మనం కబోర్డ్లో పెట్టేస్తాం కదా, లోపల ఎలాగో చీకటి ఉంటుంది కాబట్టి చీకటి ప్రదేశంలోనే పెట్టాలన్నమాట. ఇది మనకు 6 నెలల వరకు ఇది స్టోర్ అయి ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే ట్రై చేయండి. మనకు ముఖం మీద అయితే మచ్చలు అవేమి కనిపించవు. చాలా వరకు స్కిన్ అయితే చాలా బాగుంటుంది, మచ్చలు తగ్గిపోతాయి, మొటిమలు కూడా రావన్నమాట. ఏమి గొల్లలు కానీ వేడి గొల్లలు కానీ ఏమీ రావు. స్కిన్ అయితే చాలా బాగుంటుంది. అలా ఇంక ఇదిగోండి, ఇంకా నాకు కూడా నేను సీరం అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య అయితే బాగా డల్ అయిపోయింది అనమాట నాకు ఫేస్ అయితే. ఇంకా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాను దానివల్ల అనమాట. ఆలోచించడం కానీ ఇంకా వీడియోస్ చేసుకోవాలి కదా, టెన్షన్ టెన్షన్ ఇలా ఉంటుంది. అందుకనేసి నైట్ పడుకునేటప్పుడు ఇలా సీరం అప్లై చేసుకున్నామంటే ఫేస్ కూడా బ్రైట్గా కనిపిస్తుంది, బాగా స్మూత్గా ఉంటుందన్నమాట, మృదువుగా ఉంటుంది. మచ్చలు కూడా ఏమీ ఉండవు. ఒకవేళ ఏమన్నా గుల్లలు ఉన్నా కూడా అవి పోతాయి అన్నమాట, మచ్చలతో సహా పోతాయి. అలా ఇక్కడైతే నేను రోజ్ వాటరు 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అలోవెరా అలోవెరా జెల్ అయితే ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను table spoon rose water, aloe vera gel 1 spoon అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి స్వీట్ ఆల్మండ్ ఆయిల్ ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, దీన్ని మంచిగా కలిపేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే గిన లావెండర్ ఎసెన్స్ అయితే వేసుకోండి. ఇది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ లావెండర్ ఆయిల్ లేదనుకోండి, డ్రై స్కిన్ వాళ్ళైతే నేను లావెండర్ ఆయిల్ వేసాను కదా అందులో కూడా. ఇక్కడైతే నేను టీ ట్రీ ఆయిల్ వేసుకున్నానండి నా కోసం. అంటే ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే నేను టీ ట్రీ ఆయిల్ వేసాను. మా పాప పొడి చర్మం కదా, తనకి లావెండర్ ఆయిల్ వేసాను అనమాట. లేని వాళ్ళు వచ్చేసి మన దగ్గర వెజిటేబుల్ ఏమంటారు అది, వెజిటేబుల్ గ్లిజరిన్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసి డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను. నైట్ మనం పడుకునేటప్పుడు మంచిగా ఫేస్ క్లీన్ చేసుకొని ఇది అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you.